ఈ దినమందు మన ప్రియులు సంఘ పెద్దలు నన్ను ప్రేమించి మరి నన్ను ఆహ్వానించినందుకు మా పెద్దలకు, పురుషులకు, స్త్రీలకు మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలండి.
వందనాలండి. మీకు కూడా.
వందనము మీకు అందరికీ.
మీకు కూడా వందనాలు.
ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఈ 6వ అధ్యాయంలో యిర్మీయా భక్తుడితోటి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, ఇలాగున ప్రకటన చేస్తున్నాడు, ఇలాగ సెలవిస్తున్నాడు అని కొన్ని కొన్ని మాటలు మనం బైబిల్లో చదువుతూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి. ఏమని ఆయన సెలవిస్తున్నాడంటే, మార్గములలో నిలిచి చూడండి. ఈ లోకంలో మార్గాలు చాలా మార్గాలు ఉన్నాయి. రైలు మార్గం ఉంది, బస్సుల మార్గం ఉంది, ఓడల మార్గం ఉంది, నడుచుకునే మార్గాలు కూడా, మానవులు నడుచుకునే మార్గాలు కూడా ఉన్నాయి. లేవంటారా? అయితే దేవుడు చెప్పేది ఆ మార్గాల గురించి కాదు. మరి ఏ మార్గం గురించి చెప్తున్నాడు? మన వాక్యంలోకి వెళ్తే చూద్దాం. అక్కడ ఏమంటాడు? నిలిచి చూడండి, పురాతనముల గురించి విచారణ చేయుడి అంట.
అని రమ్మను.
పూర్వం మన సంఘం మన తాత తాత తాతల నాటి నుంచి కూడా చెరువులు బాప్టిస్టాలు మన పిల్లలకి ఇవ్వటం అదొక అలవాటు అయిపోయింది. రాను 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 అది ఒక క్రమం అయిపోయింది. కానీ క్లైమేట్ వలన, వాతావరణం వలన, చెరువులన్నీ చెడిపోవటం వలన అది కరెక్ట్ కాదు అనిపించింది మన సంఘానికి, మన పురుషులకి. దేవుడు వారికి మంచి జ్ఞానం ఇచ్చాడు. ఆ మార్గం ఆలోచన చేసైతే అది కరెక్ట్ కాదు. ఇంత ప్రాంగణం ఉంది కాబట్టి ఇంత ప్రాంగణంలో మనకే ఒక చిన్న కోనేరు కట్టుకుంటే బాగుంటుంది. దేవుని నామానికి స్తోత్రం. పిల్లల సిలోయమనే కోనేరు, ఆ చిన్న కోనేరు రాబో దినాల్లో మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు ఒక గొప్ప ఆశీర్వాదకరంగా ఉండాలి. హల్లెలూయా. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, పురాతన మార్గముల గురించి విచారించడి, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి. మనందరికీ మేలుకరంగా, ఆశీర్వాదకరంగా చక్కని కోనేరు మరి మన ప్రియుల ద్వారా, సంఘస్థుల ద్వారా, పెద్దల ద్వారా ఏర్పాటు చేయబడింది. ఒక క్రమంగా మర్యాదగా చక్కగా వివాహమయ్యే పిల్లలకు కానివ్వండి, మారు మనసు పొంది నూతనంగా రక్షించబడి నూతనంగా బాప్టిజం పొందే వారికి కానివ్వండి, అది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. పిల్లరా, మరి మార్గంలోకి వెళ్ళినట్లయితే మేలు కలుగు మార్గము. ఆ మార్గము అనగా ఇప్పుడు నూతనమైనటువంటి ఆ మార్గము, ఆ కోనేరు మార్గము మనకందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలి. ముందుకెళ్ళినట్లయితే ఏముంటుందంటే అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఏమండి, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి తెలుసు నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. పిల్లల, ఈ మార్గము కోనేరు మార్గం అయితే ఇప్పుడు మనమందరము కూడా ఒక మంచి మార్గములో నడుచుకోవాలి. అంటే నడిచేదంతా కూడా మంచి మార్గమే. అయితే మనందరి కొరకు దేవుడు మనలను పరలోకానికి తీసుకుపోయే మార్గాన్ని ఏర్పాటు చేశాడు. యోహాను రాసిన సువార్త ఏమని 14వ అధ్యాయము 6వ వచనంలో కనబడుతుంది. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును.
సత్యమును జీవమునై ఉన్నాను.
ఏమండి, యేసు అంటున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప. పిల్లల మనందరి కొరకు యేసు ప్రభు ఏ మార్గాన్ని ఏర్పాటు చేశాడంటే సత్యమైన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. యేసు ప్రభు వారు ఏర్పాటు చేసిన మార్గము అది యథార్థమైనది, అది పరిశుద్ధమైనది, అది ఎంతో సత్యమైనది, అది ఎంతో జీవమైనది. కాబట్టి మనమందరము కూడా యేసు ప్రభు వారు మన కొరకు ఏర్పాటు చేయబడ్డ మార్గములలో మనము నడుచుకోవాలి కదండి. సాతాను కూడా మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నాడు అంటే, విశాల మార్గమున పోవండి, ఇరుకు మార్గమున. ఎవరు చెప్పారు ఈ మాటలు? యేసు ప్రభు వారు చెప్పారండి. విశాల మార్గం అంటే లోకము, విశాల మార్గం అంటే లోకం, ఇరుకు మార్గం అంటే పరలోకం. లోకములో ఉన్నది శరీరాశ, నేత్రాశ, జీవపుడము, అది విశాలమైన మార్గం. దాని ద్వారా పోవువారు అనేక మంది అయితే ఇరుకునకు పోవారు. అబ్బా పిల్లరా, యేసు ప్రభువారు మన కొరకు ఏర్పాటు చేసిన మార్గము చాలా ఇరుకైనది, చాలా సంకుచితమైనది. ఆయన అంటాడు యేసు ప్రభువారు, దాని ద్వారా పోవువారు. అబ్బా అదేంటండి పిల్లరా, ఆ ఇరుకు మార్గమున పోయేవారు కొందరేనంట. అయితే మనమందరము కూడా ఏ ఒక్కరు కూడా ఆ విశాల మార్గంలో పోకుండగా మనమందరము కూడా ఆయన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఆ ఇరుకు మార్గములో, అనగా మన కొరకు ఏర్పాటు చేయబడి ఆ జీవ మార్గములో, ఆ పరలోక మార్గములో మనము నడుచుకోవాలి, నడుచుకోవాలి. ఒక మాట బైబిల్లో మనం చదువుకున్నట్టు చూద్దాం. బైబిల్లో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడు పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, ఏమండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము చూద్దాం, 19వ వచనం అనుకోండి. చూడండి, 10:19. సహోదరులారా, యేసు మన కొరకు మార్గమున, ఒక్కసారి ఆగండి. సహోదరులారా, నా సహోదరులారా, యేసు మనందరి కొరకు ఏర్పాటు చేయబడిన మార్గము. అక్కడ చక్కగా ఏమంటూ అంటే మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అని కోణం మార్క్ ఇచ్చి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అనగా ఏంటంట, నూతనమైనది జీవము కలిగి సరిపోద్ది అంతే. ఆయన మన కొరకు ఏర్పాటు చేసిన మార్గం ఎలాంటిదంట? ఎలాంటిదంట?
నూతనమైనది, జీవమైనది.
నూతనమైనది. అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు, ప్రభా నీ మార్గములలో నీ మా కొరకు ఏర్పాటు చేయబడిన మార్గము మేము నడుచుకోవడానికి మమ్మల్ని నూతనపరచండి. నూతన స్వభావం, నూతన మనసు, నూతన నడక, నూతన జీవితం మాకిచ్చి ఆ జీవ మార్గములో నన్ను నడిపించు ప్రభా. చాలాసార్లు మీకు చెప్తూ ఉంటాను, యాత్రికుని ప్రయాణము జాన్ బెన్యన్ గారు, యాత్రికుని ప్రయాణంలో జాన్ బెన్యన్ గారు ఆ పుస్తకంలో ఆ మార్గం, జీవ మార్గానికి చాలా ప్రయాసపడ్డాడు. పరలోక రాజ్యానికి మనం చేరడానికి, యేసు ప్రభువారితో మనం సహవాసం చేయడానికి, ఆ జీవ మార్గంలో మనం నడుచుకోవడానికి మనం కూడా చాలా ప్రయాసపడాలి. ఏదో నాలుగు మంత్రాలు చదివేసి నాలుగు పుస్తకాలు చదివేస్తే వెళ్ళిపోము. వారం వారం మందిరానికి వస్తే ఆత్మీయంగా ఎదుగుతాం, బలం పొందుకుంటాం, ఆత్మీయంగా దృఢంగా ఉంటాం. పిల్లరా, దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన మార్గము, ఆ మార్గంలో నడుచుకుంటేనే మనం పరలోకానికి పోగలుగుతాం. ఆ మార్గంలో మనం అందరం కూడా నడుచుకోవాలి. ఒకసారి మనం ముందుకు వెళ్ళినట్లయితే చూడండి, సామెతలను, జ్ఞాని అయిన సొలొమోను సామెతలు 8:32 చూద్దాం. సామెతలు 8:32 చదువుకుందాం. కావున పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. పిల్లరా, ఆయన మార్గములను మనం అనుసరించి ఆయన మార్గములలో మనం నడుచుకుంటేనంట ధన్యులు. ఆయన మార్గములో ఎందరైతే, ఎవరైతే దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ఆ జీవ మార్గము, ఆ పరలోకమైన మార్గము, ఆ నూతనమైన మార్గములో ఎవరైతే నడుచుకుంటారో వారు నా చిన్న పిల్లలారా అని సంబోధిస్తున్నారు. యేసు ప్రభు వారికి మనవలు మనవరాలు లేరు. యేసు ప్రభు వారికి మనవరాలు లేరండి. ఒకవేళ మీ మనవడిని ఎత్తుకుని తాతయ్య ఏసే తాతయ్య ఏసే తాతయ్య అంటామేమో, కాదు. చిన్న పిల్లోడైనా పెద్ద ముసలివాడైనా అందరము కుమారులము కుమార్తెలమే యేసు ప్రభు వారికి. అందుకని మనవాళ్ళు మనవరాలు లేరని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియ సహోదరి, ఆయన యొక్క మార్గంలో నడుచుకునే వారే ధన్యులు. పుస్తకంలో మన ఉద్యోగ కీర్తన పుస్తకంలో మనకందరికీ తెలిసిన పాట అది.
ధన్యము.
ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను జీవితాలు, యేసయ్యను కలిగిన జీవితాలు. పిల్లరా, నీ జీవితం ధన్యమవ్వాలంటే, నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఆ నూతన మార్గములో, జీవ మార్గములో నడుచుకోవాలి. చూడండి, దావీదు అంటాడు తన అనుభవంలో అంటాడు దావీదు 17వ కీర్తన తీయండి. కీర్తనల గ్రంథము 17వ కీర్తన.
చదువుకుందాం. చూడండి, 17వ కీర్తన చూడమ్మ, అక్కడ వచనం నేను చూపిస్తాను చూడండి. 17 5వ వచనం. మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను. పిల్లరా, ఆ జీవ మార్గము ఏమంటే నూతన మార్గములో నడిదంట తన నడకనంట స్థిరపరుచుకున్నాడు. అంటే కాలు కుడికి కానీ ఎడం కాలు కుడికి కానీ కుడి కాలు కుడికి కానీ ఎడమ కాలు ఎడమ కానీ జారిపోయే కదా. చంద్రకాంతది జాలరి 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 వా, జారిపోయిన వారి కోసం వచ్చావా, అయ్యో జాలరి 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 వా, జారిపోయిన వారి కోసం. అంటే దావీదు తన అనుభవంలో నేను అట్లా జారటం లేదు, నా అడుగులను నేను స్థిరపరిచి ఉన్నాను. అంటే తన యొక్క జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద స్థిరంగా. మరి మన జీవితాలు ఆ బండ మీద కట్టుకుంటే కుడికి కానీ ఎడమకు కానీ జారిపోవటానికి అవకాశం లేదు. చూద్దాం, ముందుకెళ్ళిపోదాం. చూద్దాం, చూడండి అక్కడ పిల్లల నా కాలు జారలేదు అంటాడు. ఇంకా నేను ముందుకెళ్ళిపోదాం. దావీదు రాసినటువంటి కీర్తనలో మళ్ళీ అంటాడు దావీదు తన అనుభవంలో 23వ కీర్తన మొదటి నుంచి 4 వచనాలు చదువు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మా కాపరి ఎవరు? సిఆర్ గారు కదండి. అందరి కాపరి యేసు ప్రభు వారు. దావీదు అంటున్నాడు అట్లాగే మా ఎంతవరకు? కొంతవరకే. అసలు సిసలైన కాపరి ఎవరు అంటే హల్లెలూయా, స్థిరమైనటువంటి బండ మీద తన జీవితాన్ని కట్టుకున్నాడు కాబట్టి, నూతన మార్గములో నడుచుకుంటున్నాడు కాబట్టి, జీవ మార్గంలో నడుచుకుంటున్నాడు కాబట్టి తన అనుభవంలో అనుభవపూర్వకంగా అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి, ఎందుకంటే నేను జీవ మార్గంలో ఉన్నాను, పరలోకపోయే మార్గంలో ఉన్నాను, నూతన మార్గంలో ఉన్నాను. నా అడుగులు అటు ఇటు తొట్టిల్లిపోకుండా, పడిపోకుండా, జారిపోకుండా, స్థిరంగా నా కాలు జారకుండా, నా అడుగులు జారకుండా నేను నిలబడ్డాను.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా,
మన జీవితాల్లో అలా స్థిరంగా ఉండాల. కష్టం వచ్చినప్పుడేమో ఒకలాగాను, లాభం వచ్చినప్పుడేమో ఇంకొకలాగా ఉండకూడదు, శ్రమ వచ్చినప్పుడేమో ఇంకో రకంగా ఉండకూడదు కదండి. కాబట్టి స్థిరమైనటువంటి బండ మీద కట్టు అంటాడు. అక్కడ నాకు లేమి కలుగు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను, ఏ పచ్చిక అంటే ఆత్మీయమైన పచ్చిక, మన ఆత్మ రక్షణార్థం కొరకు మంచి వాక్యము, మంచి ప్రార్థన, మంచి సహవాసం. సహవాసం. సీతనపల్లి సంఘం అంటే అరిచే మందంలో ఉంటుంది మన సంఘాల్లో. ఇదే పేరు, ఇదే మందము మన పిల్లల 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 వరకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా. అవునంటారు కదండి? కదండి? క్షమించాలి, ఒకసారి మిమ్మల్ని కొన్నిసార్లు నొక్కుతూ ఉంటాను. ముద్దులతోనూ ఒకసారి నొక్కుతూ ఉంటాను కదా. మేలు చేసేవాడు ఏం చేస్తాడంట? మేము ఆత్మీయంగా బలపరచాలని, నూతన మార్గంలో నడుచుకోవాలని, జీవ మార్గంలో నడుచుకోవాలని. కానీ కొన్ని కొన్నిసార్లు అలాగా పురుషులు కూడా నన్ను క్షమించాలి, స్త్రీలు కూడా నన్ను క్షమించాలి. నా ప్రియ దేవుడు కదా అంటాడు. అక్కడ ఏమంటాడంటే, పచ్చికగల చోట్లలో ఆయన నన్ను పరుండజేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణ